అందరికీ నమస్కారం. ఈరోజు ఉమ్మడి జిల్లా sc st సంఘం తరఫున రిటైర్డ్ అయిన విద్యా రిటైర్డ్ అయిన ఉద్యోగస్తులకి సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వాళ్ళు ఆహ్వానించడం జరిగింది. సంఘం అధ్యక్షులైతేనే, ప్రధాన కార్యదర్శి అయితేనే, కమిటీ సభ్యులందరూ వచ్చి ఈ ఆహ్వానాన్ని మన్నించడం జరిగింది. ఆహ్వానం మంచి ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా దాదాపు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు ఉద్యోగ నిర్వహణ చేసి ఈరోజు రిటైర్డ్ అవుతున్న అందరికీ కూడా వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని తెలియజేస్తూ, ఈ సంఘం గత దాదాపు రెండు మూడు సంవత్సరాల నుంచి ఈ సంఘం చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. నేను కూడా అందులో కొన్ని కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. అలాగే అయితేనేమి ఈరోజు సంఘం దాదా వాళ్ళు ఈ సంఘానికి ఒక రెండు స్థల సెంట్ల స్థలం కావాలన్నారు. ప్రభుత్వంతో ఖచ్చితంగా మాట్లాడి కలెక్టర్ గారితో నేను సంఘం నాయకులను పిలుచుకొని పోయి సంఘంకి రెండు సెంట్ల స్థలం కేటాయించడానికి ప్రభుత్వం తరఫున మాట్లాడతానని తెలియజేయడం జరిగింది. అలాగే ఇక్కడ దాదాపు ఉద్యోగస్తులు అందరూ ఈరోజు వాళ్ళు చే దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలు ఆ ఉద్యోగంలో ఉంటూ వాళ్ళు సేవ చేశారు. వాళ్ళ సేవలను కూడా మన వంతు గుర్తించుకొని దాదాపు ఈరోజు ముప్పై నలభై మందికి సన్మానం చేస్తున్న సంఘానికి అందరికీ, సంఘం సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. ప్రభుత్వ స్థలం రెండు సెంట్ల స్థలంని మనం గవర్నమెంట్తో మాట్లాడి ఇప్పిస్తాం, ఆఫీస్ కోసం ఇప్పిస్తాం.
స్ఫూర్తితో మా సంఘం ముందుకు వెళ్తూ ఉంది. మరి అందులో భాగంగా మరి అనేకమైనటువంటి కార్యక్రమాలను చేస్తూ వస్తున్నాం. మా సంఘ కార్యక్రమాల్ని మరి అనేక మంది చూస్తూ పెద్దలు మమ్మల్ని అభినందిస్తూ ఉన్నారు. వారికి అందరికీ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ఇందాక మా గురువు గారు గౌస్మోద్దీన్ గారు, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్, మరి వారు కూడా ఈ సంఘం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల పట్ల ఆకర్షితులై తన వంతుగా ప్రభుత్వ ప్రభుత్వంతో మాట్లాడి మీ సంఘ కార్యాలయం కొరకు రెండు సెంట్ల స్థలాన్ని మరి నేను వచ్చేందుకు కృషి చేస్తానన్నందుకు వారికి కూడా ప్రత్యేకమైన.